హలో నమస్కారం, welcome back to Vadana vlogs. ఈరోజు మనం ఉలవలతో ఉలవచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా రాత్రంతా నానబెట్టుకున్న ఉలవల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి దగ్గర దగ్గర 10 నుంచి 11 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వదన వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఉలవలు ఉడికినాయో లేవో చూసుకొని దాంట్లో ఇంకొద్దిగా నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఉడికిన తర్వాత వాటిల్ని స్ట్రెయిన్ చేసుకొని వచ్చిండే స్టాకును పక్కన పెట్టుకోవాలి. ఈ స్టాక్లో చింతపండు వేసుకొని చల్లారిన తర్వాత ఆ పిప్పి మొత్తం తీసేసి తర్వాత ఒక మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పెప్పరు, ఓ 4-5 రెబ్బలు గార్లిక్ వేసుకొని కొన్ని ఉలవలు వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని థిక్ పేస్ట్లా చేసుకొని ఆ థిక్ పేస్ట్ని ఆ స్టాక్లోకి వేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, మళ్ళా రసం పొడి వేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి తాలింపు వేసి బాగా ఉడకనివ్వాలి. రసం రెడీ. మిగిలిండే ఉలవల్లో కొద్దిగా బెల్లం వేసుకొని మిక్సీలో మెత్తని పేస్ట్లా కొట్టుకొని పిల్లలకి ఇస్తే బాగా ఇష్టపడి ఈవినింగ్ స్నాక్ ఐటెంగా బాగా తింటారు. Thank you for watching.